రాజీ మొత్తం ప్రాపర్ రెడీ చేసుకున్నావు కదా?
రెడీ చేసుకున్నా.
దీంట్లో బోన్లెస్ అను స్కిన్ లెస్ రెండు ఉండయి. ఒకటేం కూర చేయి, ఒకటేం ఫ్రై చేయి, సరేనా?
సరే.
ఇది ఇంకా బోన్లెస్ దీంట్లో దాంట్లో దీంట్లో ఇంకా తప్పాలి. పిల్లలు ఇద్దరు నిద్రపోయారుగా, స్నానం చేయించావుగా?
స్నానం చేయించు.
ఓకే. ఇది బోన్లెస్ అమ్మా. ఇంకా దీంట్లో కూడా ఇది కొంచెం ఎన్నికలు ఉంటాయి దీంట్లో. దీంట్లో కండగాల మాంసం తీసి దీంట్లో వేయి, సరేనా?
సరే.
తోలు ఉన్నది వేయకాకు, ఆ తోలు తీసేసి మళ్ళీ ఉంటుంది చూసావా. కొంచెం బోన్ బోన్లు కూడా వేయలే, బాగుంటాయి.
బోన్లేసేనా?
ఎన్నికలు తగులుతా బాగుంటుంది కదా, కరకరలాడుతా నూనెలో బాగా వేగితే వేయలే, ఏం కాదు, సరేనా?
సరే
కానీ వేయ కానీ ముక్కలు మీడియంగా ఇంత ముక్కలే, సైజు ముక్కలు చేయన్నీ.
సరే బావా.
దీంట్లో పెద్ద ముక్కలు కొట్టుంటారు, చూసుకొని చూసుకొని రెడీ మొత్తం రెడీ చేసుకో. ఇంకో ప్లేట్ తెచ్చానా పోసుకోవడానికి?
సరిపోయిద్దిలే.
రాజీ అన్ని సైజు ముక్కలు చేసుకో, సరేనా?
సరే.
కొన్ని ఎనుకలు ఉన్నాయి కూడా వెయ్యి, నూనెలో వేగి నాకు బాగా కరకరలు ఆడుతూ ఉంటాయి, సరేనా?
సరే.
ఎక్కువ శాతం బోన్లెస్ చేస్తారు, కానీ మనం ఎలాగో ట్రై చేద్దాం, ఎవరిష్టం వాళ్ళది, సరేనా? ఇలా మొత్తం శుభ్రం కడిగేసుకో. ఇది కూర కొంచెం పక్కన పెట్టేస్తున్నా మరి ఇది.
అది కూరకి
కిచెన్ మొత్తం శుభ్రం సర్దుకున్నావా?
సరే బావా.
మరి చికెన్ పచ్చడిలో కావాల్సిన మొత్తం ఇంకా ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడీ చేసుకున్నావా?
రెడీ చేసా.
త్వరగా కానీ మరి శుభ్రం కడిగే ఇంకా.
సరే
రాజీ స్టార్ట్ చేద్దాం మరి.
బా స్టార్ట్ చేద్దాం.
కానీ మరి ఇంకా
ముందుగా అయితే చికెన్ అయితే శుభ్రంగా అయితే కడిగేసుకున్నాం కదండి. ఇంకా అక్కడక్కడైతే మేమైతే ఇంకా బోన్స్ కూడా వేసుకున్నాం, పచ్చిళ్ళకి అయితే బాగుంటాయని చెప్పేసి. ఇంకా ఫస్ట్ అయితే కొంచెం పసుపు వేసుకుందాం. కొంచెం పసుపు సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి.
పసుపు సాల్ట్ వేసుకొని అయితే చికెన్ ముక్కలకు పట్టేంత వరకు అయితే శుభ్రంగా కలిపేసుకోవాలండి. కలిపేసుకొని చుక్క వాటర్ కూడా వేసుకోకుండా ఆయిల్ వేసుకోకుండా ఇంకా మనం అయితే చికెన్ అయితే ఇంకా గ్యాస్ ముట్టించుకొని పొయ్యి మీద అయితే పెట్టేసుకుందాం. ఇంకా వాటర్ పోయకుండా ఇంకా నూనె పోయకుండా ఎలాగా మాడిపోద్దేమో రెండు కేజీలు చికెన్ నష్టమైద్ది అనుకుంటున్నారండి. అదేం కాదు, లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఉడికించుకోవాలండి. చికెన్లో వాటర్ ఉండేది కదా. మొత్తం అయితే కలిపేసుకున్నాను కదండి. మూత పెట్టేసుకొని స్టవ్ ముట్టించేసుకుందాం. పెట్టేసుకుందాం చికెన్ అయితే.
సరే రాజీ, చికెన్ పికిల్లో కావాల్సిన ఐటమ్స్ మొత్తం చెప్పేస్తావా?
చికెన్ పికిల్లో కావాల్సిన ఐటమ్స్ మొత్తం వచ్చేసి ఇంకా వెల్లుల్లి అయితే ఇంకా మిక్సీ పట్టే పని లేదండి. చికెన్ మొత్తం ఫ్రై అయిన తర్వాత లాస్ట్ ఎల్లిపాయలు వేసుకుంటే చాలా టేస్టీగా ఉండిద్ది. ఇది వచ్చేసి మసాలాకండి. చిన్నుల్లిపాయి అల్లం అయితే పేస్ట్ చేసుకో పేస్ట్ చేసుకోవాలి. మనం ఎక్కువ రోజులు స్టాక్ ఉండా చేసుకోకూడదండి. ఒక వారం రెండు రోజులు మూడు రోజులు వేసుకోకూడదు. అప్పటికప్పటికే ఫ్రెష్గా అయితే ఇంకా వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇవి కూడా మిక్సీ పట్టేయాలి. ఇవి వచ్చేసి పలావ్ దినుసులు అండి. ఆకు, చెక్క, లవంగాలు, అలానే ఇంకా పువ్వు, మరాఠీ మొగ్గ అవన్నీ ఉన్నాయండి. ఇంక ఇవి కూడా అవసరం మనకి. ఆవాలు, మెంతులు, జీలకర్ర, ధనియాలు. ఇవి వచ్చేసి మనకి ముఖ్యమైనవి అండి. మనకి పుదీనా అయితే అవసరం అండి. మెయిన్గా పుదీనా లేకపోతే పచ్చడి అంతా వేస్ట్ అసలుకి. పుదీనా, కొత్తిమీర, అలానే కరివేపాకు. ఇంకా ముఖ్యమైన మనకైతే నిమ్మకాయలు అండి. ముఖ్యంగా మనకి నిమ్మకాయలు కూడా కావాలి. మొత్తం పచ్చడి చేయడం మొత్తం అయిపోయిన తర్వాత నిమ్మకాయల రసం అయితే పిండేసుకోవాలండి. సరేనా? ఇంకా చికెన్ అయితే బాగా ఉడుకుతుందండి. ఇంకెందాకలైతే చుక్క వాటర్ కూడా వేయలేదు కదా. చికెన్ చూడండి ఎలా ఉడుకుతుందో చూపిస్తాను. చికెన్లో వాటర్ ఉంటాయండి, ఇంక అందుకని చెప్పేసి ఇంక వాటర్ లేకుండా నేనైతే ఉడకబెడుతున్నాను. బాగా ఉడికిన తర్వాత ఫ్రై చేసుకుందాం. కిలోపు అయితే అల్లం చిన్నుల్లిపాయ ఉన్నాయి కదా, ఇంక ఇవైతే మిక్సీ పట్టేస్తుందండి. సరేనా? చికెన్ అయితే బాగా ఉడుకుతూ ఉందండి. బాగా ఉడికిన తర్వాత అయితే ఫ్రై చేసుకుందాం.
రాజీ, అదేం కర్రీ?
చికెను
మెంతి చికెన్ కదా, మెంతికూర చికెన్.
అవును,
సరే అండి, ఈ వీడియో ఈ వీడియో వచ్చేసి ఇంకా మన కామెంట్ బాక్స్ లింక్ ఇస్తాను, చూడండి కావాలనుకుంటే.
మనకైతే ఒక పక్క చికెన్ అయితే ఉడుకుతా ఉంది కదండి. మసాలా అయితే ఫ్రై చేసుకోవాలి కదా. ఈ మొత్తం అయితే బాగా వేయించుకొని ఇంకా మిక్సీ అయితే పట్టేసుకుందాం.
ఇవి అయితే మొత్తం బాగా ఫ్రై అయినాయి అండి. ఇంక ఈ మిక్సీ పట్టేసుకుందాం. ఇంక ఈ లోపు అయితే చికెన్ చూడండి, ఇంక మనం వాటర్ పోసుకోపోయినా చూడండి చికెన్లో ఎన్ని వాటర్ ఉన్నాయో. ఈ వాటర్ మొత్తం వినిగిపోయేంత వరకు ఉడకనిచ్చుకుంటానే ఉందాం. ఇంక ఈ లోపు మనం అయితే మిక్సీ పట్టేసుకుందాం ఈ మసాలా పొడి అయితే. మసాలా అయితే మరీ మెత్తగా పట్టుకోకూడదండి, బరక బరకగా అయితే పట్టేసుకోవాలి. నేనైతే బరక బరకగా అయితే పట్టాను. ఆ గిన్నెలోకి వేసుకుందాం.
రాజకుమారి, చికెన్ ఉడకబెట్టి చాలాసేపు అవుతుందిగా, నీరు మొత్తం దిగిందిలే చూడు,
ఇగో బావా నీళ్ళు మొత్తం ఎగిరిపోయినాయి.
ఎటు ఎగిరిపోయినాయి?
అంటే నీళ్ళు మొత్తం బాగా చికెన్ అనేది బాగా ఉడికేసింది అంటున్నా.
నీళ్ళు ఇనిగిపోయినాయి శుభ్రంగా. సరే మరి ఇంకా
చికెన్ అయితే మనకి నీళ్ళు ఒక్క చుక్క లేకుండా బాగా ఉడికించుకున్నాం కదండి. ఈ తెప్పాలంతే పక్కన పెట్టేసుకుందాం. Chicken Pickle చేయడానికి అయితే పెద్దది అయితే ఈ కళాయి పెడుతున్నానండి. బాండీ పెట్టేసేదాన్ని. నాన్ స్టిక్ బాండీ అయితే కొంచెం నల్లగా ఉంది, అందుకే బ్యాడ్ కామెంట్లు పెడతారేమో అని చెప్పేసి ఇలా కొత్త దాంట్లో చికెన్ పచ్చడి అయితే చేయబోతున్నాను.
Very good.
ఈసారి అయితే కొత్తది బాండీ అయితే కొంటానండి.
దాని ఐదు కేజీలు చికెన్ పట్టిద్దిగా మరి.
ఐదు కేజీ చికెన్ చేయాలి ఇప్పుడు. ఇదైతే పక్కన పెట్టేసుకున్నాం చికెను. మళ్ళీ ఇంకా అదే చికెన్ అయితే ఫ్రై చేయాలి, అందుకని చెప్పేసి ఇంక ఈ కడాయి అయితే పెడుతున్నాను.
నూనె పోతున్నావా? ఇంకా మాటలోనే మన చిచ్చరి పిడుగులు వస్తున్నారు. మీ నాన్న పిల్లలు అందరూ వస్తున్నారు. రాండి రాండి, Chicken Pickle రెడీ అవుతుంది రాండి. సాస్ బాబు, అబ్బో బడాయి.
హాయ్ సాహస్, ఏం తిన్నావు? చీ తిన్నావా? చికెనా మటనా?
అలా పాడపడ తోటకి వెళ్ళురా కన్నా అంటే.
తోడేస్తుందమ్మా. స్నానం చేసావా?
తన్సి హాయ్ చెప్పు.
ఎవరు చేసి నీకు నీళ్ళు పోసినవారు?
Very good.
నువ్వే పోసుకున్నావా?
నూనె వేడెక్కిందా?
ఆ నూనె అయితే బాగా వేడైంది. చికెన్ ఇందాక ఉడకబెట్టేసుకున్నాం కదా, ఇది వేసుకున్నాం. ఫ్రై చేసుకోవాలి బాగా.
ఉడకబెట్టిన ముక్కలు.
చూడండి ఒక్క చుక్క కూడా వాటర్ లేదు. అమ్మా నాన్న పిల్ల వేసినట్టు పోవే, మళ్ళీ పడిద్ది. మొత్తం అయితే ఫ్రై చేసుకున్నాం అండి బాగా.
ఓకేనండి, మాటలో నిద్రలేసాడు. చెప్పరా రాజీ, ఎంతవరకు వచ్చింది? ఏగిందా?
చికెన్ అయితే ఒక రకంగా ఏగుతూ ఉంది.
ఇవి బాగా ఏగాలి కదా నూనెలో.
బాగా ఏగితే గట్టి పడతాయి.
ఓకే. ఏ రాజకుమారి ఏమో బుడ్డమ్మ వేసిందా, పాలిస్తా ఉంది. మనం చూద్దాం ఎంతవరకు ఫ్రై అయిందో. ముక్కలు మాత్రం నూనెలో బాగా ఏగుతూ ఉండే. ఇదిగోండి, ఇంకా ఏగాలి ఇంకొక పావుగంట. రాజీ ఏం చేస్తున్నావు?
బావా నిమ్మకాయ రసం పిండుతున్నా.
నిమ్మకాయలు ఎన్ని నిమ్మకాయలు వేసావు?
ఏడు నిమ్మకాయలు
ఏడు నిమ్మకాయలా? మొత్తం పిండలేదు కావాలి.
పిండాలి, అదిగో ఇవి మాడతాయేమో అని చెప్పేసి.
ఓ ఈ మాటలో మర్చిపోయాం, ఏగినే లేదు చూడు. శుభ్రంగా బాగా ఏగినాయి. త్వరగా తీయాలి, ఇంకా మాడిపోతున్నాయి.
ఇవి అయితే ముక్కలు అయితే బాగా ఫ్రై అయినాయి కదండి. చికెన్ అనేది ఫ్రై అయినాయి అయితే ప్లేట్లో తీసేసుకున్నాం.
అరగంట ఏగినాయండి బాగా ఇవి. ఏదో గోల్డ్ రంగులోకి వచ్చేసినాయి.
మనం దగ్గరుండి బాగా జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి. చికెన్ ముక్కలు అయితే బాగా ఫ్రై అయినాయి కదండి. ఇంక ఇవైతే పక్కకు తీసేసుకుందాం. మనకి ఆయిల్ అయితే కొంచెం ఎక్కువైనట్టుంది కదా, ఇది విడిగా తీసుకొని మనం కర్రీలో కూడా వాడుకోవచ్చు.
సరిపోద్ది రాజే ఆయిల్.
సరిపోద్దా? సరే
ఇవన్నీ వేయాలి కదా నువ్వు, మెంతులు వేయాలి, ఇవన్నీ వేయాలి, ధనియాల పొడి, కారం ఇవన్నీ వేసేసరికి సరిపోద్ది.
సరే.
చూద్దాం అయినా.
అది అది కాక మూడు రోజులు బాగాలి కదా, సరిపోద్ది.
సరే బాగా ఏగినాయి అయితే, పకోడీలాగా బాగా ఏగినాయి అండి.
ఇంక వేగిన అయితే పక్కన పెట్టేసుకుందాం. బోన్స్ కూడా బాగా ఫ్రై అయినాయి.
సరే
మనం అయితే చికెన్ ముక్కలు అయితే ఫ్రై అయినాయి అయితే తీసేసుకున్నాం కదండి. ఇంకా అదే నూనెలో అయితే కొంచెం కరివేపాకు వేసుకుందాం. కరే కరివేపాకు వేసుకున్న తర్వాత మసాలా పొడి వేసుకుందామండి.
నెక్స్ట్ రాజు, నెక్స్ట్
అవి వేసుకున్న తర్వాత కారం వేసుకుందాం.
కారం, కప్పు కప్పు కారం,
కారం వేసుకున్న తర్వాత సాల్ట్ వేసుకుందాం.
సాల్ట్ రుచికి సరిపడా.
సాల్ట్ వేసుకున్న తర్వాత చిన్నులపాయ పేస్ట్ వేసుకుందాం.
మొత్తం వేసుకుని తిప్పేసుకోవడమే ఇంకా. మరి చిన్నులపాయలు రెబ్బలు ఉన్నాయి అయ్యి ఎప్పుడు?
అవి లాస్ట్ నా కొత్తిమీర వేసుకున్నాం.
ఆహా, తర్వాత ఓకే
కొత్తిమీర తర్వాత పుదీనా వేసుకున్నామండి. అన్నీ వేసుకున్న తర్వాత బాగా తిప్పేసుకోవటం, బాగా కలుపుకోవాలండి. చిన్నులపాయ పేస్ట్ అయితే పచ్చి వాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకున్నాం. అయితే బాగా ఇంకా ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలండి. ఇంకెందుకంటే మనకు పచ్చి వాసన పోయేంత వరకు అయితే కారం వాసన రాకుండా బాగా వాసన పోయిన తర్వాత మన చికెన్ ముక్కలు ఉన్నాయి కదా ఫ్రై చేసుకున్నాయి అవి వేసుకుందాం. అవి వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకుందాం. ఇంకా పక్కనేమో ప్రార్థన పెట్టేశారండి, ఇంకా అందుకే మనకి దేవుని పాటలు అయితే ఏమొస్తా ఉన్నాయి. ఆ చికెన్ పికిలి చూస్తుంటే అసలు నోరు ఊరిపోతుందండి, ఇంకెప్పుడెప్పుడు తిందాం అనిపిస్తుంది. కానీ మూడు రోజుల తర్వాత తినాలండి, ఎందుకంటే పచ్చడి అనేది బాగా మాగాలి. ఇంకా చికెన్ ముక్కలు వేసుకున్న తర్వాత ఎక్కువసేపు అయితే మంట తగలకూడదండి. ఇంకా చికెన్ పికిలి అయితే కింద దించేసుకొని చిన్నులపాయలు ఉన్నాయి కదా, ఇంకా అవైతే చిన్నులపాయలు వేసుకొని నిమ్మకాయ రసం అయితే పిండేసుకుందామండి. బాగా పచ్చడి అనేది చల్లారిన తర్వాత పిండేసుకోవాలి. నేనైతే అయితే ఆపేసుకొని రసం అయితే నిమ్మకాయ రసం అయితే వేసుకుందాం.
చెప్పు రాజే,
Chicken Pickle చేసుకోవడం అయితే ఇంకా అయిపోయింది కదండి. ఇంక ఇంతే కదండి, ఇంకా మనం వేసుకోవాల్సినవి అయితే ఉన్నాయండి.
నెక్స్ట్ ఏంటిది?
ముందుగా అయితే చిన్నులపాయలు ఉన్నాయి కదండి, ఒక పది లేదా ఒక ఇరవై అయినా వేసుకోవచ్చు చిన్నులపాయలు. చిన్నులపాయలు వేసుకున్న తర్వాత ఇంకా నిమ్మకాయ రసం పోసుకుందాం. మనకి ముక్కువైంది ఇదేనండి. ఇంకా నిమ్మకాయ రసం వేసుకున్న తర్వాత కలిదిప్పేసుకొని ఇంకో డబ్బాలో స్టోర్ చేసుకోవటమేనండి. ఓకేనండి, చికెన్ పచ్చడి చేయడం అయితే ఇంకా అయిపోయింది కదా. ఇంకా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మనకి ఇందాకలైతే ఇప్పుడైతే మనకి ఇంకా ఆయిల్ కొంచెం ఎక్కువైనట్టుంది కదండి. ఇంకా ఇది మూడు రోజులు బాగా మాగాలి కదా, మూడు రోజుల తర్వాత చూద్దామండి ఎలాగుందని చెప్పేసి. పచ్చడి అనేది బాగా మాగిద్ది.
చికెన్ పచ్చడి మాత్రం కేక్ వచ్చిందండి, వేరే లెవెల్ వచ్చింది. కామెంట్ సెక్షన్లో ఎలాగుందని చెప్పేసి కామెంట్ చేయండి, ఓకేనా? ఇది వచ్చేసి ఇంకా రాజు స్టోర్ చేసుకుని ఇది ఒక డబ్బాలో.
డబ్బాలో స్టోర్ చేస్తాను.
సరే.
ఓకేనండి, చికెన్ పచ్చడి చూపించాను, అలానే మాకు బీఫ్ పచ్చడి కూడా చూపించాను కదండి. ఇంకెలా ఉన్నాయని చెప్పేసి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ కూడా చేయండి, సరేనా? ఈ వీడియో నచ్చితే please like and subscribe. Bye bye. Next video మంచి వీడియోతో కలుద్దాం. మూడో రోజు అయితే చూపిస్తానండి. చూస్తుంటే ఇప్పుడే తినాలనిపిస్తుంది. మూడో రోజు బాగా మాగిన తర్వాత అన్నంలో ఉడుకుడుకు అన్నంలో వేసుకొని కలుపుకొని తింటే ఎలా ఉండిద్దో చూపిస్తాను, సరేనా? Like and subscribe. Bye bye.